నమస్తే, welcome to Cube TV. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను. మీ నుంచి మంచి స్పందన లభిస్తోంది. సో ఇందులో భాగంగా ఈరోజు ఒక మంచి బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను, చాలామందికి యూస్ఫుల్ అయ్యే టిప్. సో మనకి అందమైన లిప్స్ కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటూ ఉంటారు. లిప్స్ బాగుండాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే లిప్స్ అందంగా ఉంటాయి అనేది కొన్ని బ్యూటీ టిప్స్ మీకు షేర్ చేస్తాను ఈరోజు. సో లిప్స్, సో మనకి నేను పెద్ద ఆర్టిస్ట్నేం కాదండి, సో మీకు అర్థం కావటానికి చెప్తున్నాను. ఇది మన లిప్ అనుకుంటే ఇది అప్పర్ లిప్. మామూలుగా అప్పర్ లిప్ షేప్ అనేది ఒకటి ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళకి ఒక షేప్ ఉంటుంది. దాన్ని మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఆ షేప్ అలాగే ఉంటుంది. అట్ the same time మన లిప్స్ అనేవి మృదువుగా ఉంటాయి. కలర్స్ కోసం ట్రై చేస్తూ ఉంటారు చాలామంది. లిప్స్ పింక్ అయిపోవాలి, ఇంకా మంచి బ్రైట్ కలర్ రావాలి, ఇంకా ఏదో రావాలి అని రకరకాల ట్రీట్మెంట్స్కి వెళ్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. నేనైతే దాన్ని సపోర్ట్ చేయలేను. సో ట్రీట్మెంట్స్కి వెళ్ళే వాళ్ళు రాంగ్ అని కూడా చెప్పలేను, అది వాళ్ళ విష్. సో ఈరోజు మన లిప్స్ ఇక్కడ ఈ పార్ట్ ఏదైతే ఉందో అది మ్యాక్సిమం చాలామందికి కింద లిప్ కన్నా పైన లిప్ అనేది కలర్ కొంచెం డార్క్గానే ఉంటుంది. అది సృష్టి ధర్మం. ఇది అది రెండు ఒకటే కలర్లో ఉండటం అనేది మ్యాక్సిమం ఉండదు. కొంచెం అన్నా అప్పర్ లిప్ కాస్త డార్క్గా ఉంటుంది, కింద లిప్ అనేది మనకి కొంచెం పింకిష్గా ఉంటుంది. సో ఇవి రెండు మృదువుగా ఉండాలి, ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో పగలకుండా ఉండాలి అంటే చక్కెర ప్లస్ నిమ్మరసం. మీరు 100% ఇది బిలీవ్ చేయొచ్చు. మ్యాక్సిమం నేను వారానికి 1కి 2 సార్లు ఈ పని చేస్తూ ఉంటాను. లిప్స్ పగలకుండా అండ్ కాస్త మృదువుగా, దాన్ని ఏమంటారు, బెటర్ కలర్, మన కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ అనేది పోకుండా, ముఖ్యంగా లిప్స్టిక్స్ వాడే వాళ్ళకి, రెగ్యులర్గా లిప్స్టిక్స్ పెట్టే వాళ్ళకి నైట్ టైంలో ఒకసారి ఇది ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నిమ్మరసాన్ని ఒక 2 స్పూన్స్ నిమ్మరసం తీసుకోండి, ఒక హాఫ్ స్పూన్ షుగర్ తీసుకోండి, హాఫ్ ఆర్ 1 స్పూన్. అది ఎలా ఉండాలి అంటే మనకి గరుకుగా ఉండాలి అండి కలిపితే. ఇవి రెండు కలిపితే మరీ చక్కెర అనేది కంప్లీట్గా కరిగిపోకూడదు. జస్ట్ నిమ్మరసంతో జస్ట్ అలా కలిపి మీరు పెదానికి clock wise anti clock wise, ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో నేను చెప్తూ ఉన్నాను, clock wise anti clock wise వల్ల మనకి మంచి మసాజ్ అవుతుంది. ఫేస్కి కానివ్వండి, ఫేస్కి మనం ఏదన్నా అప్లై చేసినా, ఆయిల్ అప్లై చేసినా ఒకసారి ఇలా అప్లై చేయాలి, మళ్ళీ ఒకసారి ఇలా అప్లై చేయాలి. So clock wise anti clock wise ఒకసారి అలా అప్లై చేసుకో. అలాగే లిప్స్ని కూడా ఈ రెండు నడిపి వేలు ఉంటుంది కదా, వాటితో కానీ లేదా చూపుడు వేలుతో కానీ మీకు ఏ వేలు ఫ్లెక్సిబుల్గా ఉంటే ఆ వేలుని తీసుకోవచ్చు. So clock wise, anti clock wise చక్కగా ఈ రెండు కలిపిన మిశ్రమాన్ని ఒక 10 మినిట్స్ పాటు, మినిమం 8 మినిట్స్ అన్నా కనీసం మీరు అలా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకొని జస్ట్ కాటన్తో రబ్ చేయండి, వాటర్తో కడగద్దు, జస్ట్ కాటన్తో రబ్ చేసేయండి, తీసేయండి. ఆ తర్వాత మళ్ళీ ఆయిల్, ఎనీ ఆయిల్ అండి, మీకు అలోవెరా ఆయిల్ కావచ్చు, లేదా కోకోనట్ ఆయిల్ కావచ్చు, లేకపోతే ఆల్మండ్ ఆయిల్ కావచ్చు, లేదా మనకి ఆముదం కావచ్చు, ఏదైనా పర్లేదు, ఆయిల్ ఏదైనా పర్లేదు. జస్ట్ ఒక 2 to 3 drops of ఆయిల్ని తీసుకొని షుగర్తో కలిపి మళ్ళీ ఇంకొకసారి ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ మసాజ్ చేయండి, clock wise and anti clock wise. అలా మసాజ్ చేసి మళ్ళీ దాన్ని రబ్ చేసి చక్కగా మీరు దాన్ని అలా లీవ్ చేసేయండి. ఎందుకంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ అవుతుంది. కాస్తో కూస్తో మీరు ఎలా చేసినా, ఫస్ట్ టైం కాబట్టి ఎలా చేసినా కాస్తో కూస్తో అబ్జర్వ్ అవుతుంది. కొంచెం మంటగా ఉన్నట్టు, కొంచెం పెయిన్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అది లైట్ పెయిన్. బాగా పగిలిపోయిన వాళ్ళు నిమ్మరసం దీంతో చేయటం అంత సేఫ్ కాదు, బాగా మంట ఎక్కువగా ఉంటుంది నిమ్మరసం తగిలితే. మామూలు వాళ్ళకి అసలు పగలకుండా పొడిబారినట్టుగా ఉండే వాళ్ళకి అండ్ లిప్స్టిక్స్ ఎక్కువగా యూస్ చేసే వాళ్ళకి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. హ్యాపీగా మీరు ఈ టిప్ యూస్ చేయటం వల్ల మీ పెదాలు అలాగే మృదువుగా అందంగా ఉంటాయి. ఒకసారి ప్రయత్నించి చూడండి. Thank you.